రాయవరం అనే గ్రామంలో ఒకప్పుడు రాజుగారి పల్లకీ ఉంది. అది ఇప్పుడు ఉపయోగంలో లేనిది, కానీ గ్రామ దేవాలయం వెనకాల భద్రపరిచారు. ఎవ్వరూ దానిని తాకరాదు అంటారు. ఒకసారి గ్రామానికి చెందిన యువకుడు హరీష్ సాహసానికి ఎంతో ఇష్టపడేవాడు. ఓ రాత్రి మిత్రులతో,
హరీష్, నీకు నిజంగా ధైర్యం ఉంటే రాత్రి ఆ పల్లకీని తాకి చూపు.
అది ఏమి కష్టం? పల్లకీ అంటే భయం కాదు నాకు.
అది పాత రాజుగారి పల్లకీ అంటారు. దాన్ని తాకినవాళ్లు మాయమయ్యారట.
సరే, రాత్రి 12 గంటలకి నేను అక్కడికి వెళ్తాను. మీరు చూసేయండి.
ఆ రాత్రి హరీష్ ఒంటరిగా దేవాలయ వెనుక ఉన్న పల్లకీ దగ్గరికి వెళ్ళాడు. గుండెల్లో ఉత్సాహం.
ఎవరు నన్ను మెలిక పెడుతున్నారు?
హరీష్ కళ్లలో భయం కనిపించింది. దయ్యం అతనికి ఒక షరతు వేసింది.
ఈ పల్లకీని 40 రోజులు పూజిస్తే నీ జీవితంలో ధనసంపద వస్తుంది. కానీ విఫలమైతే నీ ఆత్మ ఈ పల్లకీలో కలిసిపోతుంది.
అవును, నేను చేస్తాను. దయచేసి నన్ను వదిలేయండి.
హరీష్ ఒప్పుకున్నాడు. 40 రోజులు ఆ పల్లకీకి నీళ్లు, పువ్వులు పెట్టి దీపం వెలిగించాడు. చివరి రోజున పల్లకీ కదిలింది. మళ్లీ దయ్యం ప్రత్యక్షమై మురిపించిన మొహంతో, నీవు నన్ను గౌరవించావు, నీకు ఆశీస్సులు అని చెప్పింది. ఆ రోజు నుంచి హరీష్ జీవితంలో మంచి మార్పులు వచ్చాయి. కాని అతనికో గోప్యం ఉంది. ప్రతి పౌర్ణమి రాత్రి అతను ఇంకా ఆ పల్లకీ దగ్గరకు వెళ్లి దీపం వెలిగిస్తాడు.